పిడికిలినే బిగించి చూడు, అవకాశం నీకున్న తోడు, అసాధ్యమే తలుంచుకుంటూ క్షమించు అనేదా.
అరే అరిగా, అరే మల్లిగా, అరే వచ్చి మాట్లాడతామని చెప్పి నువ్వు కూర్చుంటే ఎట్లా అయిపోతారా? అరే మాట్లాడొద్దారా?
ఏమంటావా నువ్వేమో శ్రావణమాసంలో కలుసుకురైంది అన్నమాట. మా అవ్వ గురించి తెలిసిందనుకో పొట్టు పొట్టు వెళ్తుందని ఇంటికి గుందా నీది ఏడి పోలే మీ ఇంటికి వస్తున్నా మళ్ళా పండ పెట్టుకుంటా.
నువ్వు మంచిగా ఉండవునా? ఎప్పుడు చూసినా కౌసుకూర కౌసుకూర, ఎప్పుడు తినలేదా కౌసుకూర? అనవసరంగా మళ్ళీ 400-500 ఒక ఖర్చు.
బా అరే మీకు ఎట్లా చెప్పాలరా? అరే వచ్చేది వినాయక చవితి కాదారా? అరే ఒక వారం 10 దినాలు ఉంటే వినాయక చవితి వచ్చే, మళ్ళీ 10-15 రోజులు పూజలు చేయాలి, అప్పుడు దాకా కౌసు ముట్టనట్టు ఉంటామా? అరే నేను చెప్పేది మీకు అర్థమైతే లేదురా. ఇప్పుడు వచ్చింది శ్రావణ మాసం కదా, ప్రతి ఒక్క చికెన్ ప్రతి ఒక్క మటన్ అన్నిటికి రేట్లు తగ్గినారా. మనం ఏం చేసుకున్నా దావత్ ఇప్పుడే చేసుకోవాలి. మీరేం వద్దంటారు ఏంద్రా?
నువ్వు చెప్పింది నిజమే అన్న. మొన్నటికి మొన్న చికెన్ 400 300 చెప్పింది, అది ఎప్పుడైతే 100 200కి వస్తుంది. పక్క కౌసుకూర చేస్తున్నాం, తింటున్నాం పక్క.
ఇది ఇప్పుడు అవన్నీ అవసరమారా? ఇదే అవి ఊరికే 400-500 బొక్క. అవి బట్టలకి ఏమిటికైనా పెట్టుకుంటే కొత్త బట్టలన్నీ వస్తాయి. ఇదేం రా కూర ఎప్పుడు తినలేదా? ఒక నెలకి ఏం చచ్చిపోతావేంట్రా?
అరే నీవు మంచిగా ఉన్నారా? అరే మళ్ళీ గణపతి పండుగ వస్తే ఏడ చేస్తావు నువ్వు? మళ్ళీ తర్వాత 500 600 పెట్టాలి ఒక్కొక్కరికి. అరే మళ్ళీ తింటావరా మటన్ నువ్వు? తర్వాత అసలు ఒక్కొక్క కేజీ కొందామంటే కూడా గుండెలు పగులుతాయి. ఎప్పుడైతే తక్కువ ఉంటుందిరా. మంచి కింద వేసుకొని కేజీ 2 కేజీలు మటన్ తెచ్చుకొని సపరేట్ దావత్ చేద్దాం రా.
మటన్ అంటే మటన్ అంటే మనిషికి 1000 1000 అని పడతాయి. గన్ని పైసలు నా కాడ ఉన్నాయి లేవు. ఇది చెప్తే ఇజ్జత్ పోతుంది. ఎలా అన్నా?
మటన్ వద్దన, చికెన్ చేస్తున్నాం, దావత్ చేస్తున్నాం.
అరే చికెన్ ఎప్పుడు తినవారా? నీకు ఈ రేట్లు తగ్గినప్పుడు మటన్ తిందాం రా.
అరే లేదనా, వాడు కేజీ చికెన్ 400కి ఇస్తున్నాడు, 100 రూపాయలకే తెస్తున్నా, కూర వండుతున్నా.
ఇదేమో చికెన్ అంటాడు. చికెన్ అన్నా మనిషికి 500 రూపాయలు పడతాయి. గన్ని పైసలు నా కాడ ఉన్నాయా? లేవు. ఇప్పుడు చెప్తేనేమో ఇజ్జత్ పోతుంది.
బా వాని మీద రివెంజ్ నువ్వు ఎప్పుడన్నా తీసుకో, ఫస్ట్ ఇప్పుడు మటన్ తిందాం అంతే.
ఏ చాలు ఆపండి. చికెన్ కు మటన్ కోటే రేట్లు తగ్గినా, గుడ్లకు కూడా తగ్గినాయి. ఫస్ట్ గుడ్లు చేద్దాం.
అరే గుడ్లు, అరే తింటే చికెన్ తినాలి మటన్ తినాలి కానీ గుడ్లు ఎట్లా తింటావురా?
ఏమంటారు? ఏ అవును, నాకు గుడ్లు అంటే ఇష్టం. ఫస్ట్ గుడ్లు చేద్దాం. గుడ్లకైతే 100 రూపాయలు అవుతుంది. ఫస్ట్ గుడ్లు చేద్దాం అంతే.
అరే గుడ్లు లేదు చికెన్ లేదు, ఫస్ట్ మటన్ చేద్దాం, తర్వాత ఏదైనా చేద్దాం.
ఏ చల్ మటన్ వద్దు, చికెనే చేద్దాం.
ఏ చికెన్ వద్దు, ఫస్ట్ గుడ్లే చేద్దాం.
ఫస్ట్ మటన్ చేద్దాం, తర్వాత చికెన్ చేద్దాం, తర్వాత గుడ్లు చేద్దాం, మూడు చేద్దాం అట.
ఏ చల్ అట్లెట్లా తింటావనా? మటన్ తిన్న తర్వాత గుడ్లు తింటే ఏముంటది అనరా? ఫస్ట్ గుడ్లు తిని చికెన్ తిని మటన్ తిన.
ఆ, నిజమేరా. ఫస్ట్ లో మటన్ తిన్నామనుకో లాస్ట్ కి ఫీల్ ఉండదురా. అదే లాస్ట్ కి మటన్ ఉందనుకో మటన్ ఉంది అనే ఫీల్ ఉంటుంది. ఏమంటావు?
రైట్, అది కూడా నిజమే. ఆనా ఇంకా చల్.
అరే సరేరా, ఇక మీరు అన్నట్లే చేద్దాం. కానీ పొద్దున్నే మొత్తం పనాల టక్ టక్ ముగించుకోవాలి రోయ్. ఇగో, అరే అరే నువ్వే ఏమన్నా కానీ గుడ్లలో నువ్వే తీసుకురారా.
పోంపా. అవునరా, మొత్తం నువ్వే.
మేము పోయి మళ్ళీ పొలం కాడ పోయి దావత్కి అన్ని పనులలో మేము చూసుకుంటాం. గుడ్లు తెచ్చే బాధ్యత నీదే.
గుడ్లు నాకు గిడిచిపెట్టదా 100 రూపాయలకి దావత్ మాత్రం. ఏ నేను తెస్తా పక్క గుడ్లు, నేను రా అంతే. ఏమంటారు?
అనా అన్నీ ఉన్నాయి కదా, మళ్ళా ఇప్పుడే చెప్తున్నా, అది లేదు ఇది లేదు అంటే నేను పోను చూడు మళ్ళా.
అరే అన్నీ ఉన్నాయిరా, ఇగో ఉల్లిగడ్డలు ఉన్నాయి, మంచి నూనె ఉంది, ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కారా.
ఆ! అమ్మ తోడు అన్నీ ఉన్నాయి కానీ కొడుకులేవి.
అరే కోడిగుడ్లారా? అరే అరే కోడిగుడ్లు ఇంకా అరిగడ్డ తేలే కారా.
అయినా వాడు ఇంతసేపు అయితే ఇంకా తాలేదు కదనా. వాడేమో వస్తుండా లేకుంటే ఏడా తట్టిందా?
ఏడికి పోతున్నావు?
ఇవి అంగన్వాడ గుడ్లురా, అన్ని చెడిపోయే వాసన పట్టేవే, దిబ్బ బారేసి వస్తాపా.
దిబ్బకు బాధేస్తావా?
ఏ వాసన పట్టినవి పో.
ఓ అటైతే.
ఛీ!
అమ్మ తోడా, ఆ గుడ్లు ఇప్పుడు నన్ను దావత్ తీసుకుపోతే ఈ దుడ్లు మటన్కి మిగులుతాయి కదా.
అవా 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 అవా. ఆగు ఆగు.
ఏ బాబా, ఏ ఇవన్నీ చెడిపోయినవురా, అంత వాసన కొడుతున్నావు, ఏం చేస్తున్నావు
నేను వేస్తా, నేను వేస్తా. నేను ఉండింది ఎందుకు? నేను వేస్తా, నన్ను పెట్టుకొని నువ్వు పని చేస్తావా? లేదు నేను వేస్తలేవా?
అన్నా?
నేను వేస్తా, నువ్వు పో, నేను వస్తా. నీ కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుంటాయి మరి.
నువ్వు ఏమన్నా చేసుకోపా, నేను వెళ్ళిపోతున్నా,
సరే పో, పో. బాగా జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకుంటాయి. బాగా. నేను వేస్తలే, తెస్తా.
చేసుకో.
సరే, పోయిరా. 30 కోడిగుడ్లు ఈ రోజుకి ఇవే దావత్తు. వాసన వస్తే మనకేం పక్కింటి వాళ్ళు కొడుతున్నారు. బా డబ్బులు మిగిలాయి మనకెందుకు? తెచ్చిన ఏం పండుకున్నారా?
అరే ఇంత పొద్దారా, ఇంత పొద్దు ఏం చేసినారు నువ్వు?
ఏమో తీసుకుని రావాలని టైం లేదంటావా? అవి మన ఊర్లు ఉన్నాయా? ఏడు దొరకలే. కోళ్ళ పాలకు పోయి కోళ్ళు పెట్టించుకొని తెచ్చిన. నీళ్ళు తేలేదా?
అరే నీళ్ళు స్నానం చేసి ఇగో కూర నువ్వే చేయి ఉడకబెట్టి.
ఏంది నేను చేయాలా? అస్సలు ఒక్క పని కూడా చేయను నేను, అంతే. చేసి చేయను, లేను లేను దుబ్బేది. నేను గుడ్లు తెచ్చి అన్ని తెచ్చి పెడితే మీరు చేయనిక బద్దకమా? పోయి పోయి కుక్కలు వెనక పడితే కూడా అట్టే వచ్చినా ఏం కొత్త నా బాధ. అయితే నేను పని చేయను, ఏం చేయను, పండుకుంటా, చేసుకొని మీరే.
అవ్వ, అసలు తెచ్చినా నువ్వు ఒక్కది కూడా నాకు.
వీడేందన్నా ఇంత పని చేసినా గుడ్లు చేసి ఇట్లా చేస్తున్నా అంతా.
పోన్లేరా తీరా, వాడు ఏదో గుడ్లు తెచ్చి పెద్ద పని చేసినా అని చెప్తుంది. ఇక మనమేమో చేద్దాం తీ కూర.
చల్తీ మరి ఏం చేస్తా?
ఇగో పొయ్యి అంటే ఇక్కడ అయిపోతుంది.
బాయ్.
ఏమైంది, ఉడికినాయా?
అమ్మతోడు గుడ్లు ఉడికినట్టున్నాయి, నేను రెండు తింటా.
కానీ
అరే దావత్ చేసుకుంటే గిట్లా విలేజ్లా ఇట్లా అంటే పొలాల పట్ల అయితే చేసుకుంటే ఎంత బాగుంటుందిరా. పాచి ఏంద్రా ఎలక చేసిన వాసన వస్తుంది?
ఎక్కడ వస్తుంది వాసన?
అరే ఇందులో ఏమో చచ్చినట్టుందిరా.
రే అమ్మతోడు ఇప్పుడు కూడా ఆ గుడ్లను చూస్తే చెడిపోయావంటారు. ఏ ఉడికినా గుడ్లు?
ఉడికినారా?
ఏ నేను ఒలుస్తాను, నేను ఒలుస్తాను, మీరు పోండి, మీరు పోండి. నువ్వు నీళ్ళు తీసుకుందా, నువ్వు ఏమన్నా చేయపోదు, నేను ఒలుస్తలే.
అరే ఇంక అందరు వలుద్దాం రా.
ఏ లేదు, మీరు ఇంత చేపలు చేసిన ఏం చేయలేనా? మీదోటి పోండి, నేను ఒలుస్తలే.
ఇక అన్ని కన్నెగోళాలు మరి.
ఒలుస్తా పక్క.
సరే అరే నువ్వు నీళ్ళ కోరా, నేను ప్లేట్లు వేస్తా.
పోండి, పోయేదాన్ని. ఏ పో, తొందర పోండి, తొందర పోండి.
ఇగో టక్ టక్ నవ్వులు, టక్ నవ్వులు.
రే ఇప్పుడు కూర మొత్తం నేను చేస్తాను, మీరు ఒకటి కూర్చోది.
వీడి కూర చేసేదేంద్రా? పొద్దున్న పని చేయమంటే చేయలే.
మీరు ఆడ కూర్చోరు, నేను చేస్తున్నా ఇప్పుడు.
అరే కూరేరా?
కూర పద, నేను వేస్తాను, ఆగా.
అరే ఏంటిరా నువ్వు ప్రతిసారి చెల్ల అట్టకపోవడం?
ఏ అది ఏం లేదా, నాకు కొంచెం నూనె పదార్థాలు అంటే ఎక్కువ ఇష్టం లేదు.
ఏదైనా ఇక్కడే రా.
అరే ఏంద్రా ఈగలు ఇట్లా వస్తున్నాయి?
ఏందో మన.
ఏ మీ గుడ్లో తినా ఫస్ట్.
అరే గుడ్డు గుడ్డేరా.
అరే ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఎందుకో నిన్న కొంచెం బచ్చ భోజనం తిన్నా అరగలేదు. ఏ మీరు తినరు, నన్ను ఏం వల్ల తినరు తినరు, ఏం లేదు. ఏ తినరు తినరు. మటన్ అప్పుడు ఇట్లే గొర్రె పిల్ల చచ్చిపోయింటే బాగుండేది.
హాయ్ అండి, నా పేరు జయరాం. ఈ వీడియో ఎలా ఉందండి? బాగుందా? ఈ వీడియో కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ ఈ వీడియో నచ్చకపోయినా ముందు ముందు తీసే వీడియోలు అయితే మీకు బాగా నచ్చుతాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి.